చలివేంద్రంలో కుండలు చోరీ, కుండల్ని అపహరించటం దారుణం. జనసేన నాయకులు ప్రజల దాహార్తి తీర్చేందుకు స్వచ్ఛందంగా ఏర్పాటు చేస్తున్న చలివేంద్రంలోని కుండలను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించిన ఘటన ముత్తుకూరులో చర్చనీయాంశమైంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు డొక్కా సీతమ్మ స్ఫూర్తితో ముత్తుకూరు సెంటర్ నందు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో మంచినీటి చలివేంద్రాన్ని ఒక నెల రోజుల నుంచి కొనసాగిస్తున్నారు. నిన్నటి రోజు చలివేంద్రంలో ఉన్నటువంటి మంచినీటి కుండల్ని గుర్తు తెలియని వ్యక్తులు అపహరించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తమ సొంత నిధులతో ఈ వేసవిలో దాహానికి అల్లాడిపోయే కార్మికులకు, శ్రామికులకు, ప్రజలకి గుక్కెడు చల్లటి నీళ్లిచ్చి దాహార్తిని తీర్చాలనే ఆలోచనతో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే చివరికి చలివేంద్రంలో ఉండే కుండలను కూడా అపహరించారు. అంటే నిజంగా ఇది మంచి పనా? ఇలా దొంగలించడం మంచి పద్ధతి కాదు. వీలైతే సహాయం చేయండి. మీకు చేత కాకపోతే ఎవరైనా చేస్తుంటే దానిని భంగపరిచే పని చేయవద్దని మీ పాదాలకు మొక్కుతామని కోరారు. నేడు మళ్లీ యథావిధిగా మంచినీటి చలివేంద్రాన్ని కొనసాగించే విధంగా కొత్త కుండలను తీసుకువచ్చి మంచినీళ్లతో నింపి పెట్టడం జరిగింది. దయచేసి మళ్లీ కుండలెత్తుకుపోయేదానికి ప్రయత్నం చేయవద్దని, ఇది మా కష్టార్జితంతో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమమని, కొన్ని వందల మంది సామాన్యులకు దాహార్తిని తీర్చే చలివేంద్రమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటాచలం మండల నాయకులు పిన్నిశెట్టి మహేష్, సంతూరి శ్రీహరి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, బోలా అశోక్, చిన్న, గిరీష్, రహమాన్ తదితరులు పాల్గొన్నారు.
పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో వేసవికాలంలో ప్రజలు గుక్కెడు నీళ్ల కోసం అల్లాడిపోతున్నారనేటువంటి ఆలోచనతో సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఈ యొక్క మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 30 రోజుల నుంచి ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు తాగే విధంగా కుండల్లో చల్లటి నీళ్లను ఏర్పాటు చేస్తే నిన్నటి రోజు ఆ కుండలను కూడా ఎత్తుకోపోయినటువంటి పరిస్థితి. నిజంగా ఎంత దారుణం అంటే దాహార్తితో అల్లాడిపోతా ముత్తుకూరు మండలంలో చుట్టుపక్కల కంపెనీల నుంచి ఎంతో మంది శ్రామికులు, కార్మికులు ఇక్కడికి వచ్చి లావాదేవీల్లో గుక్కడి మంచినీళ్ళు దాహం తీర్చుకునేటువంటి పరిస్థితి. మరి చివరికి ఆ మంచినీళ్ళ కుండలు కూడా ఎత్తుకుపోయారంటే మీలాంటి దుర్మార్గులు ఇంకా అసలు భూమి మీద ఉంటారా అని చెప్పి అంటా ఉన్నాం. నిజంగా ఇది చాలా విడ్డూరమైనటువంటి పరిస్థితి, ఇంత దారుణం. మరి ఆ కుండలు కావాలంటే మేము తెచ్చిస్తాం కదయ్యా, రెండోది వచ్చి మాకు ఆ కుండలను తేరక రాలా, మా కష్టార్జితంతో మా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో భాగంగా మా జోబిలో డబ్బులు తీసుకొచ్చి పెట్టి ప్రతిరోజు కూడా కనీసం ఒక 200 లీటర్ల దాకా నీళ్ళని నింపి తగ్గకుండా తాగడానికి మంచి నీళ్ళు ఇచ్చేదానికి వసతిని ఏర్పాటు చేస్తే ఆ గొంతు తడవకుండా కూడా నోటి మీద కొట్టారంటే ఇంత దారుణమా? అందుకనే ఈ రోజు వచ్చి చూసాము, మళ్ళీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. దాహానికి 1 లీటర్ బాటిల్ కొనాలంటే 20 రూపాయలు. ఆ 20 రూపాయలు కూడా పేదవాళ్ళ దగ్గర ఉండదు కాబట్టి వాళ్ళ దాహ తీరుస్తామనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం చేసాము. ఇకనైనా మళ్ళీ కొండలు ఎత్తుకోబాకుండా చూడండి, మళ్ళీ తీసుకొచ్చి పెడుతున్నాం స్వామి. ఒకసారి.